ప్రభునామ స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలండి. ఈ దినం వాక్యం కొరకై ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం స్తోత్రం నాయన. గొప్ప దేవుడిగా, తండ్రిగా, ప్రభుగా, రక్షకుడిగా, మాకు చాలిన దేవుడిగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. నేను ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ సహాయం అనుగ్రహించండి. మీ కృప చొప్పున మమ్మల్ని నడిపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 8వ అధ్యాయము 25వ వచనాన్ని ధ్యానించుకుందామండి. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే శిష్యులు, ఇక్కడ శిష్యుల గురించి, యేసు ప్రభు వారి యొక్క శిష్యుల గురించి చూస్తున్నామండి. యేసు ప్రభు శిష్యులు భయంకరమైన తుఫాన్లో చిక్కుకొని పడవ మునిగిపోతున్నప్పుడు యేసు ప్రభు నిద్రిస్తున్నాడు. అయితే ఆయన నిద్రిస్తున్న సమయంలో ఆ యొక్క పడవ మీదకి తుఫాన్ వచ్చినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. అప్పుడు ఆ తుఫానుకి చూసి భయపడి యేసు ప్రభు వారిని లేపుతున్నారనమాట. ఆయనను మేల్కొల్పి, ప్రభువా రక్షించు, మమ్మల్ని రక్షించు, నశించిపోతున్నామని దేవుణ్ణి వేడుకుంటున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తాం. ఇది శిష్యుల యొక్క నిస్సహాయతను తెలియజేస్తుంది. వారిపై మరి యేసుపై వారికి ఉన్న నమ్మకాన్ని చూసి కనుపరుస్తున్నట్లుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తాం. ఆయన శక్తిని గురించి మరి తమను రక్షించమని వారు ప్రాధేయపడుతున్నట్లుగా ఇక్కడ లేఖనంలో చూస్తున్నాం. మనం కూడా మన జీవితాల్లో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవునిపై ఆధారపడాలనే ఒక మరి ఉద్దేశాన్ని ఇక్కడ మనకు వాక్య భాగం తెలియజేస్తూ ఉంది. తుఫాన్లో పడవ ప్రయాణంలో ఉన్న శిష్యులు యేసు ప్రభుని, మరి యేసు ప్రభు యొక్క శిష్యులు గలిలయ సముద్రంపై పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అప్పుడు భయంకరమైన తుఫాను చెలరేగింది. ఆ పడవ మునిగిపోయే ప్రమాదము వారికి వచ్చింది. అందుని బట్టి వారు భయపడినట్లుగా చూస్తున్నాం. భయపడుచు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నిద్రలేపారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిద్రలేచి భయపడకుడి అని వారికి అభయం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ప్రభువా, మేము నశించిపోతున్నాము, రక్షించు అని శిష్యులు అరవటం అనేది అక్కడ మనకి ఈ వాక్య భాగంలో కనబడుతూ ఉంది. ఇంకా యేసు ప్రభువారు లేచి శిష్యులను భయపడకుడని చెప్పి గాలిని అలలను గద్దించినట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తాం. వెంటనే మరి తుఫాను అణిగినట్లుగా, శాంతించినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే శిష్యులకు విశ్వాసం అనేది చాలా అవసరమని ఈ యొక్క సంఘటన ద్వారా మరి శిష్యుల యొక్క విశ్వాసాన్ని తెలియపరుస్తున్నట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తాం. ముఖ్యంగా మనం సమస్యల్లో ఉన్నప్పుడు, ఆ సమస్యలు పెద్దవిగా అనిపించినప్పుడు, అవి మనకి సాధ్యం కానప్పుడు మనము ఎవరిపై ఆధారపడాలి, ఎవరిపై నమ్మకం ఉంచాలి అనే దానిని గురించి శిష్యులు మనకు నేర్పిస్తున్నట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తాం. ఎందుకంటే యేసు ప్రభువుని నమ్మిన వారు తమ సమస్యల వైపు చూడకుండా ప్రభు వైపు చూడాలని శిష్యులు నేర్పిస్తూ ఉన్నారు. నిస్సహాయతలో ఉన్నప్పుడు, రక్షణ కొరకు ఎదురు చూసేటప్పుడు, తమను తాము రక్షించుకోలేకపోయినప్పుడు అప్పుడు ఎవరి వైపు చూస్తామండి? ఎవరూ మనల్ని రక్షించలేనప్పుడు, మనల్ని మనం రక్షించుకోలేనప్పుడు అప్పుడు దేవుని వైపు తిరిగి చూడటం అనేది సహజంగా మానవుని జీవితంలో జరిగేవి. అయితే మన జీవితాల్లోని కష్టాల్లో కూడా మనం దేవుని సహాయం కొరకు దేవుని వైపు చూడాలని ఈ యొక్క లేఖనము మనకు తెలియపరుస్తుంది. మరి మన యొక్క స్థితిని, మన యొక్క పరిస్థితిని ప్రభు యొక్క అధికారానికి అప్పగించాలి. అప్పుడు ఆయన ఏం చేయగలడు? ఆయన అధికారానికి అప్పగిస్తే ఆయన ఆ తుఫానును అణిచివేసినట్లుగా మనలోని సమస్యలను, కష్టాలను వాటిని అణిచివేయగలడనమాట. ఆయనకు ప్రకృతే లోబడుతుంది. ఆయనకు ప్రకృతి మీద సర్వాధికారం ఉంది, సంపూర్ణ అధికారం ఉందని ఇక్కడ ప్రకృతి గురించే చూపెడుతున్నారు. ప్రకృతికి అంతకన్నా ఎక్కువ మనపైన ఆయనకి అధికారం ఉంది. సమస్తము ఎందుకు అంటే సర్వసృష్టి ఆయన మూలముగా కలిగిన గనుక ఆయనకి సమస్తం మీద అధికారం ఉందని ఈ లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఇంకా మనము శిష్యుల్లో నుంచి చూసేది ఏంటంటే, ప్రభువా రక్షించు అని ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. వారు నిస్సహాయ స్థితిలో ప్రభువుని మరి అడుగుతున్నట్లుగా, ప్రార్థన చేస్తున్నట్లుగా, ఆయనపై ఆధారపడినట్లుగా ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనము ఆయనకు ఎప్పుడు ప్రార్థించేవారముగా ఉండాలని, మన కష్టాల్లో దేవుని సహాయం కోరేవారిగా ఉండాలని, కష్ట సమయంలో మరి ప్రమాదాల్లో అనేక పరిస్థితుల్లో దేవుని వైపుని చూస్తూ దేవుణ్ణి ప్రార్థించేవారంగా ఉండాలని, ఆయనను ఎప్పుడూ కూడా మనము స్మరించుకోవాలని ఈ యొక్క లేఖనము మనకి తెలియపరుస్తుంది. ఒక చిన్న కథ చెప్పుకుందామండి.
ఒక వ్యక్తికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఒక కొడుకు కష్టపడి పనిచేసి వచ్చేవాడు. రెండో కొడుకు ఫ్రెండ్స్తో పాటు తిరిగేవాడు అనమాట. ఒకరోజు ఏం చేశాడంటే చిన్న కొడుకు తన యొక్క ఆస్తి తనకి, నా ఆస్తి నాకు ఇచ్చేయని చెప్పి తీసుకుని వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అతడు తన ఆస్తి అంతా, తనకు రావాల్సిందంతా తీసుకుని వెళ్ళిపోయి పట్టణం వెళ్ళిపోయి పట్టణంలో ఉన్న స్నేహితులతో గడిపి ఎంజాయ్ చేసి తనకున్న ఆస్తి అంతా కూడా పోగొట్టుకున్నాడు. చివరికి అతనికి కరువు వచ్చింది. డబ్బు లేకపోవటం వల్ల కరువు అనేది అతని జీవితంలో కలిగింది. అప్పుడు ఆ కుర్రవాడు ఏం చేశాడంటే పని చేయటానికి పని దొరకటం లేదు, ఏమీ లేదు. ఆఖరికి ఏదైనా పశువుల దగ్గరనైనా పని చేద్దాము అని పాలేరుగానైనా ఉందామని వెళ్ళి పని అడిగితే పశువులను మేపటానికి ఒక యజమాని పనిచ్చాడు. ఆ పశువులు తినే పొట్టును కూడా తినాలనుకున్నాడు. అనుకున్నప్పుడు ఆ యొక్క అధికారి చూసి ఆ కుర్రవాడిని నెట్టేశాడు. చివరికి ఎక్కడా పని లేదు, ఆకలితో అలమటించిపోతున్నాడు. అప్పుడు తన తండ్రి గుర్తుకొచ్చాడండి. తన తండ్రి గుర్తుకొచ్చి అప్పుడు అనుకుంటున్నాడు, నా తండ్రి ఇంట అనేక మంది మరి నివాసం చేస్తున్నారు, పని చేస్తున్నారు, వారు తృప్తిగా ఉంటున్నారు, వారు భోజనం అన్నీ సమృద్ధిగా ఉంటుంది. నేనైతే నా తండ్రికి దూరంగా వచ్చేసి వ్యసనముల చేత చెడిపోయి చివరికి కరువులోనికి వచ్చాను. కరువులో కూడా పశువుల తిండి కూడా నాకు దొరకటం లేదు. ఇప్పుడు నేను నా తండ్రి వద్దకు వెళ్ళాలి అని తను తాను మరి తండ్రిని గుర్తు చేసుకున్నట్లుగా చూస్తున్నా. ఆ తర్వాత అనుకుని, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాక నేను ఏం చేయాలి, ఎలాగా నా తండ్రి దగ్గర మాట్లాడాలి అని ఆ కుమారుడు, ఆ చిన్న కుమారుడు ఆలోచన చేసి, తండ్రి, పరలోకపు తండ్రికి వ్యతిరేకంగా నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను, నా పాపం క్షమించి నీ పనివారిలో ఒకనిగా నన్ను చేర్చుకొని అడుగుతానని ఇంకా తను వెంటనే తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. తండ్రి వద్దకు తిరిగి ప్రయాణమే వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉన్నప్పుడు చాలా దూరంలో ఉండగానే తండ్రి తన కుమారుని చూశాడు. తన కుమారుని చూసి ఏం చేశాడండి, పరిగెట్టుకుని వెళ్ళి కుమారుని యొక్క మెడ మీద పడి ఏడ్చాడు. ఏడవటమే కాదు, తన కుమారుని కౌగిలించుకుని తన ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి వెంటనే స్నానం చేయించి ప్రశస్తమైన వస్త్రము ఆ కుమారునికి తొడిగించినట్లుగా, మరి తండ్రి యొక్క కుమారుడిగా ఒక ఉంగరాన్ని పెట్టినట్లుగా, రక్షణ అనే చెప్పులు జోళ్ళను తొడిగినట్లుగా అక్కడ మనం చూస్తాం. గొప్ప విందు చేసినట్లుగా మనము చూస్తాం. అయితే ఆ కుమారుడు ఎప్పుడైతే తను పాపిని తండ్రికి, పరలోకపు తండ్రికి, మరి తన సొంత తండ్రికి కూడా విరోధంగా పాపం చేశానని ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకుని మరి తన తండ్రి వద్దకు బయలుదేరాడు, అప్పుడే తండ్రి కుమారుని చేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. అంత మురికిలో, అంత నీచమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా తండ్రి తన ప్రేమను చూపించి పరిగెట్టుకుని వెళ్ళి తన కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఆ కుమారుని తన ఇంటికి చేర్చుకుని అతనికి ప్రశస్తమైన వస్త్రము తొడిగించినట్లుగా చూస్తున్నాం. మనము ప్రశస్తమైన వస్త్రం తొడిగించుకోవాలంటే మనము మన పాపములు దేవుని యొద్ద ఒప్పుకుని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి అప్పుడు మనం దేవుని యొద్దకు వస్తే దేవుడు మనల్ని మరి హక్కును చేర్చుకుని తన బిడ్డగా మనకి ఏమేమి అవసరమో ప్రశస్తమైన మనకు రక్షణ అవసరం, మనకు విమోచన అవసరం, మనకి ఇంకా ఏమి కావాలంటే మరి ప్రశస్తమైన వస్త్రం అవసరం. అది ఆ వస్త్రాన్ని దేవుడు మనకిస్తాడు. మనం ఎప్పుడైతే మన పాపమును దేవుని దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపడి ప్రభు యొద్ద మనము మన పాపములు విడిచిపెట్టి ప్రభువుని హత్తుకుంటామో అప్పుడు నమ్మి బాప్తీసం పొందుతాం. పొందినప్పుడు మనము దేవుని బిడ్డగా మరి సంఘములో చేర్చబడతాం. అలాగూ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ నశించిపోతున్న వారిని అందరినీ రక్షించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పాపివని గ్రహించి ఆయన యొద్దకు రావటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే ఇప్పుడే ప్రభు యొద్దకు వచ్చి పాపంలో ఒప్పుకొని ఆయన బిడ్డగా చేర్చబడటానికి సిద్ధపడి రమ్మని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగూ మనము మనల్ని సరి చేసుకుంటూ దేవునిలో ఎదగాలని దేవుడు కోరుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభా, నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చిన దేవా, మీకు వందనాలు మా తండ్రి ప్రభా. మా పాపములన్నిటినీ క్షమించి మమ్మల్ని మీ బిడ్డగా చేర్చుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.